ఐడియాలజికల్ కమిట్మెంట్, సైద్ధాంతిక నేపథ్యము, సైద్ధాంతిక పూర్తి అవగాహనతో ఆర్గ్యుమెంట్స్ కూడా. లక్నో యూనివర్సిటీ ఇతర ప్రాంతాల్లో చదువుకున్నప్పుడు కూడా అతను ఒక ఇన్స్పైర్డ్, స్టూడెంట్స్లో ఐడియాలజికల్ ఇన్స్పైర్డ్ ఫైటర్. మేము పోయినప్పుడు కూడా చూసి ఇమీడియట్గా ప్రజాపక్షం ఎట్లా ఉంది, గవర్నమెంట్ మారింది కదా, రేవంత్ రెడ్డి వచ్చాడు, ప్రజాపక్షం ఎట్లాగా ఉంది, పార్టీ గురించి సాంబశివరావు గారితో మాట్లాడేటప్పుడు పార్టీ గురించి, వారితో మాట్లాడుతున్నప్పుడు ఇతర విషయాలు, మనిషిలో ఆ కాన్షియస్నెస్, గంటకు సరిపోతాడు, 2 గంటలకు పోతాడు అన్న భావం వచ్చినా కూడా అతని మైండ్ పర్వర్ట్ కాలే. అతని మైండ్ ఏకాగ్రతతోనే ఉంది. అతని మైండ్ పూర్తిగా ఉద్యమాల మీదనే ఉంది. A committed comrade. I know his family also. Anyway, we lost. We lost.